హాయ్ అందరికీ నమస్కారం. డే 5 ఆఫ్ ర్యాండమ్ కాల్ సిరీస్‌కి స్వాగతం. సో, ఇలానే ఇంకెవరికైనా కూడా ఈరోజు ట్రై చేద్దాం రోజులాగానే. సో, వాళ్ళు ఏం చెప్తారో ఒకసారి చూద్దాం. మనోడిది యాక్చువల్లీ ఈరోజు బర్త్‌డే. ఎక్స్‌పెక్ట్ చేయడు మేము చేస్తామని. చూద్దాం. నిన్నే ఫోన్ చేసి పార్టీ అన్న రమ్మన్నాడు.
అన్నా.
Wish you many more happy returns of the day.
Thanks అన్నా.
ఏం లేదు, మన ర్యాండమ్ కాల్ సిరీస్ చూస్తున్నావు కదా గోవర్ధన్.
అన్నా.
<chuckles> నీకు కూడా ఇప్పుడు అలానే నేను కాల్ చేశా.
ఓకే.
సో, అంటే ఫ్రాంక్‌గా ఇప్పుడు నేను తెలుసు, తెలీదు అయన్నీ పక్కన పెడితే, నీకు ఫ్రాంక్‌గా నీ ఒపీనియన్. అంటే నీకు నచ్చింది, నచ్చలేదు. ఇవి ఉండొచ్చు, ఉండకూడదు. నువ్వు ఫేస్ చేసిన స్ట్రగుల్స్ ఇది ఓపెన్‌గా చెప్పు.
అది ఏం ప్రాబ్లం అన్న, చెప్తున్నా.
కరెంట్ నీ సిట్యుయేషన్ అంటే యూకేకి రావచ్చంటావా? వద్దంటావా?
వన్ పాయింట్ ఆఫ్ వ్యూ అయితే రావచ్చు, ఇండిపెండెంట్ గా ఉండొచ్చు, ఇండిపెండెంట్ గా బతకాలి.
హ్మ్. హ్మ్.
నేను నా ఐడెంటిటీ నేను తెలుసుకోవాలి, నా ఫ్యామిలీ ఐడెంటిటీ కాదు, నా ఓన్ ఐడెంటిటీ రావాలి, నా బ్లడ్ మొత్తము అని అనుకుంటే రావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
లేదు మనం కష్టపడుతున్న ఎందుకు, ఆల్రెడీ ఫ్యామిలీ బిజినెస్ ఉంది, లేదు అక్కడికి వెళ్ళి ఎట్టైనా పార్ట్ టైం చేసేది అదేదో ఇక్కడే ఉండి చేసుకుంటే లైఫ్ వెళ్ళిపోద్ది కదా అనుకుంటే అవసరం లేదు.
హ్మ్. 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 నువ్వు ఇనిషియల్ డేస్‌లో నువ్వు పడ్డ స్ట్రగుల్స్ ఏమన్నా ఉన్నాయా?
చాలా ఉన్నాయన్న. స్టిల్ now just 1 week బ్యాకే నాకు వచ్చింది జాబ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాకా నేను వచ్చి 6 మంత్స్ అయింది. 6 మంత్స్ నుంచి నేను స్ట్రగుల్ అవుతానే ఉన్నా.
హ్మ్.
అంటే 6 మంత్స్ నాకు జాబ్ లేదని కాదు, 6 మంత్స్ జాబ్ ఉంది, కాంట్రాక్ట్ బేస్ నేను ఎత్తుక్కున్నా బయటకు వెళ్ళి.
హ్మ్.
అది కాంట్రాక్ట్ అయిపోయి నాకు తీసేయడం అవన్నీ జరుగుతుంటాయి కదా.
హ్మ్.
అట్లాగా 3 జాబ్స్ చేశాను. 3 జాబ్స్ 1 1 మంత్ జరిగినాయి.
హ్మ్.
తర్వాత పెద్ద అంతేం లేదు.
హ్మ్.
అసలు నేను వెళ్ళిన జాబ్ అయితే మరీ కామెడీ అనమాట.
హ్మ్.
డైరెక్ట్ వాళ్ళే పికప్ ఉంటుంది, వాళ్ళే డ్రాపింగ్ ఉంటుంది. దానికి పే మన దాంట్లో నుంచి మామూలుగా అయితే సిఎస్ఎస్ లో అయితే 10 పౌండ్స్ కట్ చేసుకుంటారు కదా, వీళ్ళు 15 పౌండ్స్ తీసుకుంటారు.
అవును. హుహు.
మనకు వచ్చేది ఏమి ఉండదు.
హ్మ్.
మళ్ళీ 2 వీక్స్ కంటారు, అది 4 వీక్స్ పడిద్ది.
హ్మ్.
అప్పుడు దాకా పక్కన వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్ళాలి కదా షిఫ్ట్ కి.
హ్మ్. అవును.
షిఫ్ట్ కి వెళ్ళకపోతే మళ్ళీ ఇవ్వరు షిఫ్ట్.
నువ్వు అంటే 6 మంత్స్ నీకు జాబ్ లేదంటే నువ్వు ఎలాగా అంటే ఇంట్లో డిపెండ్ అయ్యావా?
అలాగా పట్టడం
లోన్ మీద డిపెండ్ అయ్యావా? నీ స్ట్రగుల్స్ ఎలాగా?
లేదన్న, నేను ఇక్కడ వచ్చిన అడ్జస్ట్ చేసుకున్న మనీనే తీసుకున్నా.
హ్మ్.
కానీ లోను ఇంటి దగ్గర నుంచి అస్సలకి వాళ్ళకి కష్టపెట్టాలనుకోలేదు. లోన్ నుంచి ఇంకొక ఎక్స్ట్రా అమౌంట్ తీసుకోవాలని కూడా అనుకోలేదు.
నువ్వు ఫేస్ చేసిన కష్టాలేంటి గోవర్ధన్ ఇక్కడ?
ఇక్కడైతే పార్ట్ టైం లేకపోతే మనకు చాలా ఇబ్బంది అన్న.
ఆ కష్టాలేంటి?